నమస్తే, I'm Srinivas Gundoju. కంచే చేనుమేస్తే కాపాడేదెవరు? న్యాయమూర్తి న్యాయాన్ని అమ్ముకుంటే ఇక ప్రజలకు న్యాయం ఎక్కడ లభిస్తుంది? ప్రస్తుతం ఈ ప్రశ్నలే దేశవ్యాప్తంగా వెల్లువెత్తుతున్నాయి. Delhi హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నటువంటి యశ్వంత్ వర్మ ఇంట్లోని స్టోర్ రూమ్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుని అందులోని బస్తాలకు బస్తాల్లో కుక్కినటువంటి కరెన్సీ నోట్లు దాదాపు యాభై కోట్ల పైనే విలువ చేసేటువంటి కరెన్సీ నోట్లు దగ్ధమవ్వడం, అది సోషల్ మీడియాలో రచ్చవ్వడం, దాని మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తిని వివరణ అడగడం, న్యాయమూర్తి ఇచ్చిన వివరణని సుప్రీంకోర్టు ఆ వివరణతో పాటు సుప్రీంకోర్టు నివేదికను కూడా అధికారిక వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. సాధారణంగా కరెన్సీ నోట్లు బీరువాలోను ఇంట్లో మాత్రమే భద్రపరుచుకుంటారు, అది లీగల్ అయితే. అది ఇల్లీగల్ అయితేనే స్టోర్ రూమ్ లోనో, ఫామ్ హౌస్ లోనో లేదా ఇంకెక్కడనో సీక్రెట్ ప్లేస్ లోనో సంబంధం లేని విధంగా ఎక్స్టర్నల్ గా దాచిపెడతారు. స్టోర్ రూమ్ లో దాచిపెట్టినటువంటి బస్తాల కొద్దీ కరెన్సీ నోట్లు దగ్ధమవ్వడంతో అవి నావి కాదు అనే విధంగా జస్టిస్ యశ్వంత్ వర్మ సుప్రీంకోర్టు సీజేకు వివరణ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే యశ్వంత్ వర్మ ఇంట్లోని పనివాళ్ళు కానీ మిగతా పాలేరులు ఎవరైనా కానీ తన స్టోర్ రూమ్ కు వెళ్ళనివ్వకుండా ఆంక్షలు విధించారని యశ్వంత్ వర్మ గురించి చెబుతున్నారు. ఈ లెక్కలో చూసుకున్నట్లయితే ఆ స్టోర్ రూమ్ లో ఏమైతే ఉన్నాయో యశ్వంత్ వర్మకు క్లియర్ గా తెలుసు కాబట్టి వారి ఇంట్లోని పాలేర్లను స్టోర్ రూమ్ కు వెళ్ళనీయకుండా ఉన్నాడని, అలాంటి జాగ్రత్తలు తీసుకున్నారని భావించవచ్చు. ఇంతకీ న్యాయమూర్తి యశ్వంత్ వర్మ తప్పు చేసినప్పటికీ ఆయన పైన ఎందుకు కేసు నమోదు కాలేదు? ఆయన పైన ఎలాంటి ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదు? ఆయన పైన శిక్షలు ఉంటాయా? ఎంక్వైరీ ఎలాంటి ఎంక్వైరీ ఉంటుంది అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో సామాన్యుల నుంచి ఎదురవుతున్నాయి. ఇక్కడ మనం గమనించాల్సింది చాలా ఉంది. భారతదేశ రాజ్యాంగంలో న్యాయమూర్తులను, ప్రధాన న్యాయమూర్తులను శిక్షించాలంటే దానికి ప్రాసెస్ చాలా కఠినంగా ఉంది. దాని ప్రక్రియ కూడా చాలా సుదీర్ఘంగా ఉంది. అందుకు పోలీస్ వ్యవస్థ కానీ సంబంధిత న్యాయ వ్యవస్థలు కానీ డైరెక్ట్ గా యాక్షన్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నాయి మన రాజ్యాంగంలో. అవేంటో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. సాధారణంగా ఒక జిల్లా న్యాయమూర్తి అవకతవకలు పాల్పడితే, అక్రమాస్తులకు పాల్పడితే, లంచాలు తీసుకున్నట్లయితే ఆ న్యాయమూర్తిపై హైకోర్టు కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కానీ డైరెక్ట్ గా చర్యలు తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. కానీ హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇదే అవకతవకలకు, అక్రమాలకు పాల్పడి లంచాలు తీసుకున్నట్లు, అక్రమాస్తులు కూడగట్టుకున్నట్టు ఆరోపణలు ఎదురైతే దానికి సాక్ష్యాలు ఉన్నప్పటికీ డైరెక్ట్ గా వారిపై చర్యలు తీసుకోలేని అవరోధం మన రాజ్యాంగంలో ఉంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కానీ న్యాయమూర్తులు కానీ ఇలాంటి ఆరోపణలు ఎదురైనప్పుడు వారి మీద చర్యలు తీసుకోవడానికి కొన్ని పద్ధతులను రాజ్యాంగంలో పేర్కొనబడింది. ఏదైతే న్యాయమూర్తి లంచం తీసుకున్నాడని, అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడని ఆరోపణలు ఎదురైతే సంబంధిత న్యాయమూర్తిపై సుప్రీంకోర్టు కొలీజియం మాత్రమే విచారణ జరపగలదు. సుప్రీంకోర్టు కొలీజియం అంటే న్యాయమూర్తులను నియమించే ఒక వ్యవస్థ. సుప్రీంకోర్టు కొలీజియం కూడా డైరెక్ట్ గా విచారణ చేపట్టకుండా అంతర్గత విచారణ మాత్రమే చేపట్టాల్సి ఉంటుంది. ఈ అంతర్గత విచారణలో త్రిసభ్య కమిటీ కావచ్చు, దానికి మించి ఉండవచ్చు. ఆ కమిటీ చేత విచారణ జరిపించిన తర్వాత ఆ విచారణ నివేదికను పార్లమెంటుకు పంపించాల్సి ఉంటుంది. ఆ నివేదిక ద్వారా సంబంధిత న్యాయమూర్తిపై చర్యలు తీసుకోవాల్సిందిగా పార్లమెంటుకు సిఫార్సులు చేయబడతాయి. ఆ పార్లమెంట్లో సంబంధిత నిందిత న్యాయమూర్తిపై అవిశ్వాస తీర్మానం చేపట్టాల్సి ఉంటుంది. పార్లమెంట్ లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి టూ బై థర్డ్ మెజారిటీతో తీర్మానం పాస్ అయితే అప్పుడు ఆ తీర్మానాన్ని రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతికి సిఫారసు చేయాల్సి ఉంటుంది. సంబంధిత న్యాయమూర్తిపై చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్రపతికి సిఫారసు చేయాల్సి ఉంటుంది. అప్పుడు రాష్ట్రపతి సంబంధిత నిందిత న్యాయమూర్తిపై చర్యలు చేపట్టవచ్చు. ఆ చర్యలు కూడా ఎంతవరకు ఉంటాయంటే ఏదో జైల్లో పెట్టే విధంగా ఆ చర్యలు ఉండవు. నిందిత న్యాయమూర్తిని రాష్ట్రపతి పదవి నుంచి తొలగించవచ్చు. పదవి నుంచి తొలగించిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలవెన్స్లు ఉండవు. అంతకు మించి వేరే విధంగా ఆ సంబంధిత నిందిత న్యాయమూర్తిని శిక్షించడానికి మన భారత రాజ్యాంగంలో ఎలాంటి నిబంధనలు, కఠినతరమైన నిబంధనలు లేవు. అందుకే who judge the judges అనే నినాదం ఇప్పుడు బయటకు వచ్చింది. న్యాయమూర్తులే తప్పు చేస్తే ఆ న్యాయమూర్తులను ఎలా శిక్షించాలి అనే ప్రశ్నలు సామాన్యుల నుంచి ఎదురవుతున్నాయి. పొలిటీషియన్ వ్యవస్థలో పనిచేసే ఉన్నతాధికారి లంచం తీసుకున్నప్పటికీ, ఒక నేరం నిరూపణ అయినప్పటికీ కూడా వారిని డైరెక్ట్ గా విచారించే అవకాశం ఉంటుంది. కానీ న్యాయమూర్తులకు మాత్రం అలాంటి విచారించే సౌలభ్యం లేకపోవడం మూలంగా చాలా మంది న్యాయమూర్తులు ఇది అడ్డం పెట్టుకొని తప్పులకు పాల్పడుతున్నట్టు, అక్రమాలకు పాల్పడుతున్నట్టు, అక్రమాస్తులు కూడగొట్టుకుంటున్నట్టు మనం భావించవచ్చు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఆరుగురు న్యాయమూర్తులపై ఇలాంటి విచారణ చేపట్టినప్పటికీ కనీసం రాష్ట్రపతి శిక్షలు విధించే దాకా కూడా ఆ ప్రక్రియ కొనసాగలేదంటే ఆ ప్రక్రియ ఎంత లోపభూయిష్టంగా ఉందనేది మనం గమనించవచ్చు. ఇక గతంలో Yashwant Verma తీర్పు ఇచ్చినటువంటి కొన్ని కేసులను మనం పరిశీలించినట్లయితే అత్యంత వివాదాస్పదమైన తీర్పులు ఇచ్చినట్టు మనం భావించవచ్చు. టూ థౌజండ్ ఎయిటీన్ లో ఉత్తరప్రదేశ్ లో మెడికల్ కాలేజీలో అరవై మూడు మంది చిన్నారులు, అలాగే ఎనిమిది మంది పెద్దలు ఆక్సిజన్ అందక చనిపోయిన దుర్ఘటనలో కీలక నిందితునిగా ఉన్నటువంటి కపిల్ ఖాన్ ను బెయిల్ ఇచ్చి విడుదల చేశారు Yashwant Verma. భారతదేశంలో గతంలో న్యాయమూర్తులు ఎవరైతే అవకతవకలకు పాల్పడినారో వారిపై విచారణ జరిపి చర్యలు తీసుకునే ప్రక్రియను మనం పరిశీలించినట్లయితే నైన్టీన్ నైన్టీ త్రీలో వి రామస్వామి అనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గతంలో ఆయన న్యాయమూర్తిగా ఉన్నటువంటి సామాన్య న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఆయనపై అవినీతి ఆరోపణలు ఎదురైనప్పుడు ఆ కేసుపై సుప్రీంకోర్టు ఇంటర్నల్ ఎంక్వైరీ జరిపింది. ఆ విచారణలో వీరామస్వామి దోషిగా నిరూపించబడ్డాడు. అయితే ఆ నివేదికను యాజ్ పర్ ప్రొసీజర్ పార్లమెంటుకు పంపించి వీరామస్వామిపై చర్యలు తీసుకోవాల్సిందిగా సిఫారసు చేయడం జరిగింది. అయితే పార్లమెంట్ లో వీరామస్వామిపై అవిశ్వాస తీర్మానం చేపట్టినప్పటికీ అక్కడ సభ్యుల సంఖ్య గైర్హాజరు దాదాపు రెండు వందల ఐదు మంది ఎంపీలు గైర్హాజరు కావడంతో అక్కడ అవిశ్వాసం ఫెయిల్ అయిపోయింది. దీంతో వీరామస్వామిపై చర్యలు తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇక టూ థౌజండ్ నైన్ లో మద్రాస్ హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి దినకరన్ పై అవినీతి ఆరోపణలు రావడంతో సుప్రీంకోర్టు కొలీజియం అంతర్గత విచారణ చేపట్టింది. ఆయనపై చర్యలు తీసుకునే క్రమంలో ఆ ప్రక్రియ నడుస్తున్న క్రమంలోనే ఆయన ఆయన పదవికి రాజీనామా చేయడం జరిగింది. దీని మూలంగా ఆయనపై చర్యలు తీసుకునే వెసులుబాటు కూడా లేకుండా పోయింది. ఇక టూ థౌజండ్ లెవెన్ లో చూసుకున్నట్లయితే కోల్కతా high court chief justice Soumitra Sen ముప్పై మూడు లక్షలు లంచంగా తీసుకుని తీర్పు ఇచ్చినట్లు నిరూపణ అయినప్పటికీ ఆయన పైన చర్యలు తీసుకునే క్రమంలో సుప్రీంకోర్టు కొలీజియం అంతర్గత విచారణ జరిగి దాన్ని పార్లమెంటుకు పంపించి ఆ పార్లమెంట్ లో అవిశ్వాస తీర్మానం జరిగి రాష్ట్రపతికి ఆ తీర్మానం చేరేలోపే ఆ న్యాయమూర్తి రిజైన్ చేయడం జరిగింది. దీని మూలంగా ఆయనపై చర్యలు తీసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైనింగ్ కేసులో క్యాష్ ఫర్ బెయిల్ అనే స్కామ్ ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ స్కామ్ లో సిబిఐ జడ్జి పట్టాభి రామారావు నిందితులుగా పేర్కొనబడడం జరిగింది. ఆయనను సిబిఐ అధికారులు అరెస్ట్ కూడా చేయడం జరిగింది. బెయిల్ పై విడుదలైనటువంటి పట్టాభి రామారావు ఇంట్లో సూసైడ్ చేసుకుని అవమాన భారంతో చనిపోవడం జరిగింది. భారతదేశంలో న్యాయమూర్తులు అవినీతికి పాల్పడినటువంటి న్యాయమూర్తులపైన డైరెక్ట్ గా చర్యలు తీసుకున్న ఉదంతాలు మాత్రం లేవు. ఇప్పటికీ వెలుగులోకి వచ్చినవి కూడా చాలా తక్కువ. ఇక న్యాయమూర్తులు సంవత్సరానికి ఒకసారి సంవత్సర ఆదాయాన్ని ప్రకటించాలని నిబంధన ఉంది. ఈ ఆదాయాన్ని ప్రకటించాల్సిన నిబంధనలో ఎంతమంది పాటిస్తున్నారు అంటే దాదాపు ఫైవ్ పర్సెంట్ న్యాయమూర్తులు కూడా ఈ నిబంధనలను పాటించడం లేదు. టూ థౌజండ్ నైన్టీన్లో చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు ఇరవై ఏడు మంది ఉంటే అందులో ఏడుగురు మాత్రమే తమ సంవత్సర ఆదాయాన్ని పబ్లిక్ గా ప్రకటించడం జరిగింది. అలాగే హైకోర్టుకు సంబంధించి ఏడు వందల నలభై తొమ్మిది మంది న్యాయమూర్తులు ఉంటే అందులో తొంభై ఎనిమిది మంది మాత్రమే వారి సంవత్సర ఆదాయాన్ని ప్రకటించడం జరిగింది. ఇలా కంచె చేను వేసినట్టు న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తులు లంచాలకు పాల్పడుతూ అక్రమాస్తులు కూడా కూడగడుతూ న్యాయ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తులపై సరైన చర్యలు తీసుకునే విధంగా చట్టాలు రూపకల్పన జరగాలని సామాన్యులు కోరుకుంటున్నారు. భారత ప్రభుత్వం ఈ విషయంలో రాజ్యాంగాన్ని సవరించి న్యాయమూర్తులైనా సరే ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని శిక్షించే విధంగా చట్టాన్ని సవరించాలని, చట్టాలని రూపకల్పన చేయాలని సామాన్యులు కోరుకుంటున్నారు. ఇది ఈ రోజు అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. I'm Srinivas Gundoju signing out.